ఈ టైంలో డిన్నర్ ఏంటి?
సాయి రెడీరా, ప్లేట్స్ పెట్టాయి.
రే ఏంట్రా ఇది? అందరూ పడుకునే టైంకి మనం డిన్నర్ చేయడం ఏంటి? అందరూ బ్రేక్ఫాస్ట్ చేసే టైంకి మనం పడుకోవడం ఏంటి?
రే వాళ్ళంతా ఇండియన్ టైమింగ్స్ ఫాలో అవుతున్నారా, మనం అప్డేట్ అయ్యాం, ఫారెన్ టైమింగ్స్ మనవి.
అబ్బచ్చా.
అది రీజన్. మధ్యాహ్నం పందిలా పడుకున్నావు, ఇంకెందుకు వస్తుంది నిద్ర? ఛీ, దీంతో వచ్చే నిద్ర కూడా పోయేటట్టుంది. అమ్మయ్యా డన్. ఎవరో లేచినట్టున్నారు. మమ్మీ అయితే చంపేస్తుంది. Mummy.
If your power goes out, remain calm and assist family members or neighbors who may be vulnerable if exposed to extreme heat or cold.
Jaitri పడుకో, ట్వెల్వ్ అయిపోయింది.
Locate a flashlight with batteries to use until power comes back
అమ్మా టెన్ మినిట్స్ అయిపోయింది.
రేపొద్దునైనా చూడొచ్చు కదా, నైట్ టైం అవసరమా?
on. Do not use candles,
కళ్ళు పాడైపోతాయి.
టెన్ మినిట్స్లో అయిపోతుందమ్మా, last scene.
as this can cause a fire. Turn off sensitive electric equipment such as computers and televisions.
సరే, పడుకునే ముందు మెయిన్ డోర్ చెక్ చేసి లైట్స్ Of చేసి పడుకో.
Turn off major electric
సరే అమ్మా.
మళ్ళీ నువ్వు నైట్ లేచినట్టు కనిపించావు అనుకో, అంతే చెప్తున్నాను మరి.
appliances that were on when the power went off. This will help to
బా అమ్మా పడుకుంటానులే.
prevent power surges when electricity is restored.
బాగుండింది. ఓ ట్వెల్వ్ టెన్ అయిపోయిందా? కింద ఓకే, పైన ఓకే, అన్నీ వేసున్నాయి. ఇప్పుడు లైట్ ఆఫ్ చేసి రూమ్ వరకు వెళ్ళాలంటే దీనికి ఒకటే సొల్యూషన్. రన్. అవును, నేను మెయిన్ డోర్ లాక్ వేసానా? చేశాను కదా. చేయలేదా? చేశాను అనుకుంటా.
జైత్రి ఇంకా పడుకోలేదా?
మెయిన్ డోర్ చెక్ చేస్తున్నానమ్మా.
త్వరగా పడుకో.
సరే.
అమ్మయ్య, అంత వేసే ఉంది. ఇప్పుడు మళ్ళీ లైట్స్ ఆఫ్ చేసి వెళ్ళాలి. ఈ టైంలో డిన్నర్ ఏంటి?
సాయి రెడీరా, ప్లేట్స్ పెట్టాయి.
రే ఏంట్రా ఇది? అందరూ పడుకునే టైంకి మనం డిన్నర్ చేయడం ఏంటి? అందరూ బ్రేక్ఫాస్ట్ చేసే టైంకి మనం పడుకోవడం ఏంటి?
రే వాళ్ళంతా ఇండియన్ టైమింగ్స్ ఫాలో అవుతున్నారా, మనం అప్డేట్ అయ్యాం, ఫారెన్ టైమింగ్స్ మనవి.
అబ్బచ్చా, ఇగో ఇలాగే మనం అడ్డదిడ్డంగా తిన్నాం అనుకో, బాడీలో చేంజెస్ వచ్చి పోతాం. తినగానే పడుకుందాం, ఓకే?
రే పన్నెండింటికి పడుకుందాం అంటావేంట్రా చిన్నపిల్లల్లాగా?
నీ ఇష్టం రా, నేనైతే పడుకుంటా.
రే రే ఏమన్నాడు రా, మిస్ అయ్యాను.
పొంవాచెన్ క్వాంగ్. నాకు అర్థం కాలేదురా.
ఓ అయితే ఓకేలే.
నాకు నిద్ర రావట్లేదు. ఏమైంది నీకు? నిద్ర ఎందుకు రావట్లేదు? అది రీజన్. మధ్యాహ్నం పందిలా పడుకున్నావు, ఇంకెందుకు వస్తుంది నిద్ర? లేదు, నువ్వు పడుకోవాలి. Come on Jaitri, you have to sleep. నిద్ర రా, నిద్ర రా, నువ్వు రావు. Breathe in, breathe out. ఛీ, దీంతో వచ్చే నిద్ర కూడా పోయేటట్టుంది. బుక్ చదివితే నిద్ర వస్తుంది. నాకు తెలుసు బుక్ చదివితే నిద్ర వస్తుందని. అక్క, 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 హాయిగా పడుకుంటున్నట్టుంది. నాకు ఒక్కదానికి నిద్ర రావట్లేదు. ఆకలి.
మ్యాగీ. కానీ ఇప్పుడు ఇది వండుకోవాలా? అమ్మయ్య, డన్. ఎవరో లేచినట్టున్నారు. మమ్మీ అయితే చంపేస్తుంది. మమ్మీ, దేవుడా ప్లీజ్ చూడకూడదు చూడకూడదు చూడకూడదు. అమ్మయ్య చూడలేదు. త్రీ అయిపోయిందా? హే, ఈ నెయిల్ పాలిష్ ఇక్కడుందా? పోయిందనుకున్నానే. అమ్మయ్య, టైం. టెర్రస్ మీదకి వెళ్దాం. మమ్మీ వాళ్ళకి సౌండ్ వినపడిందంటే ఇంకంతే. స్లోగా గేట్ లాక్ వేసేసారా?
లాకేస్తారు రా, చెప్తూనే ఉన్నా ఈ టైంకి వాకింగ్ వద్దురా అని.
రే అలా అని చెప్పి ఎప్పుడు లోపలే ఉంటే ఎలా రా? తిన్నాం కదా, అరగాలి కదా, వాకింగ్ ఉండాలి కదా.
అలా అని చెప్పి ఎవరైనా మూడింటికి వాకింగ్ తీసుకొస్తారా? ఇప్పుడు ఎలా వెళ్దాం లోపలికి?
గోడ దూకేద్దాం.
ఉమ్? ఉమ్.
అమ్మ బాబోయ్, అమ్మోయ్.
పెట్టేశారా స్టోరీ?
పెట్టేశావు కదా, కాస్త హెల్ప్ చేయరా.
దూకేరా, నేనే దూకాను. దా come on, you can do it.
దూకాల అమ్మా. అరే దూకేస్తానా, ఒక్క నిమిషం. అమ్మా బా, డే నువ్వు ముందు ఆ స్టోరీ డిలీట్ చేసేయ్.
ఎందుకురా?
రే ఇప్పుడైతే ఎవరు చూసుండర్రా.
ఆల్రెడీ జైత్రి చూసిందిగా.
బా
రే ఇప్పటికే లేట్ అయిపోయింది, పదాలు పడుకుందాం.
ఏంటి అప్పుడే పడుకుందామా?
దీనికి చెప్పాను చూడు. అబ్బబ్బబ్బబ్బా జైత్రి.